శివాజీ యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ కోటు సుధాకర్ రెడ్డి కంటి వైద్య నిపుణులు వాయుసుత గార్ల దంపతుల సౌజన్యంతో సింహపురి వైద్య సేవా సమితి నిర్వహణలో జై భారత్ హాస్పిటల్ డిస్ట్రిక్ట్ బ్లైండ్ కంట్రోల్ society నిర్వహిస్తున్న ఉచిత కంటి ఆపరేషన్లకు సంబంధించి 25 మందికి మన శివాజీ యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 50,000 రూపాయలను జయభారత్ హాస్పిటల్ మేనేజర్ గురుప్రసాద్ గారికి నోవా బ్లడ్ బ్యాంక్లో అతిథుల చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మోపూరు భాస్కర్ నాయుడు మాట్లాడుతూ గురుప్రసాద్ గారితో తన చిరకాల అనుబంధమని, ఆయన ఆధ్వర్యంలో ఎన్నో ఉచిత కంటి వైద్య శిబిరాలు నిర్వహించి వందలాది మందికి శస్త్రచికిత్సలు జరిపించామని తెలిపారు. అదేవిధంగా జయభారత్ హాస్పిటల్ మేనేజర్ గురుప్రసాద్ని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ అధ్యక్షుడు కుంచాల విజయభాస్కర్, అవెన్యూ స్కూల్ కరెస్పాండెంట్ కృష్ణ చైతన్య, రక్తదాత నీలకంఠం శ్రీనివాసులురెడ్డి, శివాజీ యూత్ ఫౌండేషన్ ట్రస్ట్ షేక్ సందాని, సర్వేపల్లి సేవా సమితి అధ్యక్షుడు దూడల సుధీర్, శివాజీ యూత్ ఫౌండేషన్ వైస్ చైర్మన్ వెంపులూరు హరి, Noah blood bank technical supervisor Mopuru Rishitha తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గురుప్రసాద్, జయభారత్ హాస్పిటల్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు జయభారత్ హాస్పిటల్ నిర్వహిస్తున్నటువంటి ఉచిత కంటి ఆపరేషన్లకి మిత్రులు, సామాజిక సేవకులు శ్రీ శివాజీ యూత్ ఫౌండేషన్ ఫౌండర్ శ్రీ మోపూర్ భాస్కర్ నాయుడు గారు 50,000 రూపాయలు విరాళంగా అందజేశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి, దాతలకి జయభారత్ హాస్పిటల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శివాజీ యూత్ ఫౌండేషన్తో నాకు మొదటి నుంచి మంచి అనుబంధం ఉంది. వెంకటాచలం మండలంలో గ్రామస్తులు, గ్రామంలో మహిళలు కూడా బ్లడ్ ఇవ్వచ్చు అనేటువంటి విధానాన్ని మొట్టమొదట ప్రవేశపెట్టింది శివాజీ యూత్ ఫౌండేషన్. ఆ కార్యక్రమానికి నేను వెళ్ళి చూశాను. ఆ ఊర్లో ప్రతి ఇంటి నుంచి మహిళ స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ ఇవ్వడం అలవాటు ఉంది. నేను ఆశ్చర్యపోయాను. మగవాళ్ళని పిలిస్తేనే బ్లడ్ ఇవ్వడానికి వెనక్కి వెళ్తున్నటువంటి పట్టణాల్లో ఒక మారుమూల గ్రామంలో మహిళల్ని ఇంత చైతన్యం చేసినటువంటి వ్యక్తి శ్రీ మోపూర్ భాస్కర్ నాయుడు గారు. అలాంటి ఎన్నో కార్యక్రమాలు, కుట్టు మిషన్లు, కుట్టు శిక్షణా కేంద్రాలు ఇప్పించాం. అదేవిధంగా ఆ గ్రామంలో బాల కార్మికులు లేకుండా చేసేదానికి ఒక పెద్ద ఉద్యమం చేసి ప్రతి ఇంట్లో ఎవరైతే బడికి పోని పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా శివాజీ యూత్ ఫౌండేషన్ వాళ్ళకి కావాల్సినటువంటి విద్యా సామాగ్రిని అంతా అందించి వెంకటాచలంలో ఉన్నటువంటి స్వర్ణ భారత్ బ్రిడ్జి స్కూల్లో చేర్పించడం జరిగింది. ఆ విధంగా మేము అనేక కార్యక్రమాలు కలిసి చేశాం. తర్వాత నెహ్రూ యువ కేంద్రం ద్వారా వారు మెంబర్ అయ్యారు. దాంట్లో ఇంకా ముమ్మరమైనటువంటి సేవా కార్యక్రమాలు. ఈరోజు నోవా బ్లడ్ బ్యాంక్ ఏ రోజైనా ఇబ్బంది అయ్యి ఇట్లా బ్లడ్ కావాలంటే వెంటనే జయభారత్ హాస్పిటల్ రన్ చేసేటువంటి 10 పడకల గిరిజనుల కోసంగా వారికి వెంటనే వారు అందజేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలి. అదేవిధంగా ఈ సేవా కార్యక్రమం నిరంతరం కొనసాగాలని దేవదేవుడు వెంకటేశ్వరుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఒక సుదినం. శివాజీ యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా కుటుంబ శ్రేయోభిలాషులు డాక్టర్ ఆప్తమాలజిస్టు మరియు వాయుసుధా గార్ల దంపతుల సౌజన్యంతో ఈరోజు మన సింహపురి వైద్య సేవా సమితి జయభారత్ హాస్పిటల్లో నిర్వహిస్తున్నటువంటి కంటి ఉచిత వైద్య శస్త్రచికిత్సలకు శివాజీ యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మా గురువు గారు, మా చిరకాల శ్రేయోభిలాషి అయినటువంటి గురుప్రసాద్ గారి చేతుల మీదుగా మేము ఈరోజు 50,000 రూపాయలు ఆయనకి అందజేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ బ్లైండ్ కంట్రోల్ సొసైటీ ఆధ్వర్యంలో ఎన్నో వేల శస్త్రచికిత్సలు జయభారత్ హాస్పిటల్లో నిర్వహిస్తున్నారు. అలాగే ఒక ట్రైబల్ హాస్పిటల్ కూడా నిర్వహిస్తూ ఉచిత 10 పడకల హాస్పిటల్ కూడా జయభారత్ హాస్పిటల్ ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు. సింహపురి వైద్య సేవా సమితి కోఆర్డినేటర్గా, అటు జయభారత్ హాస్పిటల్ మేనేజర్గా మాకు చిరకాలం నుంచి శివాజీ ఫౌండేషన్కి ఎన్నో సహాయ సహకారాలు, సలహాలు అందించినటువంటి వ్యక్తి మా గురుప్రసాద్ గారు. ఎందుకంటే పూడిపర్తి అనే మారుమూల గ్రామంలో ఉచిత వైద్య శిబిరాలు, ఉచిత కంటి వైద్య శిబిరాలు మాకు నేర్పించింది గురుప్రసాద్ గారే. ఆయన ఎంతోమంది మేము అడిగినప్పుడు పేదలకు ఎన్నోసార్లు సహాయ సహకారాలు అందించినారు. ఆయనతో మాకు విడదీయరాని అనుబంధం. ఈరోజు సుమారు 25 మందికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించడానికి ఈ మహాయజ్ఞాన్ని చేపట్టాము. ఇది రానున్న రోజుల్లో కూడా ఎంతోమంది ఈరోజు రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఒక వ్యక్తికి కంటి చూపును రప్పించడం చాలా గొప్ప విషయం. సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు ఈరోజు. అలాంటి చూపుని రంపించగలిగే ఒక మహత్తరమైన కార్యక్రమంలో ఈరోజు శివాజీ ఫౌండేషన్ పాల్పంచుకోవడం నిజంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే సుమారు 25 మందికి కంటిలో శుక్లాన్ని తొలగిస్తూ వారికి కంటిలో ఆపరేషన్ చేయించి మళ్ళీ క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేస్తూ వాళ్ళకి ఏదైతే ఉందో లెన్స్ని బిగిస్తూ తర్వాత మళ్ళీ వాళ్ళకి మందులు ఇస్తూ ఆహారాన్ని అందిస్తూ మళ్ళీ వెళ్ళేటప్పుడు ఒక బ్లాక్ స్పెట్స్ని కూడా వాళ్ళకి అందిస్తుంది ఈ ఆపరేషన్ ద్వారా. అలాగే ఎవరైనా సరే సహాయ సహకారాలు చేయదలుచుకున్న వాళ్ళు మన జయభారత్ హాస్పిటల్లో గురుప్రసాద్ గారిని సంప్రదించండి. ఎందుకంటే ఎంతోమందికి కంటి వెలుగుని ప్రసాదించే ఒక అద్భుతమైన కార్యక్రమాలు మనం బాగా పంచుకుని అవుతాము. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులుగా నా మిత్రుడు హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ అధ్యక్షులు కొంచాల విజయభాస్కర్ గారికి, అలాగే అవెన్యూ స్కూల్ అధినేత కృష్ణచైతన్య గారికి, రక్తదాత నా ప్రాణ స్నేహితుడు నీలకంఠ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే పట్టాభి గారికి, మిగతా మిత్రులకు, మా బావిశెట్టి వెంకటకిషోర్ గారికి, మా రక్తనిధిలో సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ గారికి, మిగతా మా వైఫ్ మోపూర్ రిష్తా ఈ కార్యక్రమంలో మేడంతో మాట్లాడి నాకు సహకరించింది. ఆవిడకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పవన్ కుమార్ రెడ్డి గారికి, మిగతా అందరికి కూడా ప్రత్యేకించి శివాజీ యూత్ ఫౌండేషన్ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. శివాజీ యూత్ ఫౌండేషన్ ఎప్పుడు కూడా గత 25 సంవత్సరాలుగా నిర్విరామంగా, నిరంతరాయంగా సమాజ సేవ కట్టుబడి ఉంది. అలాగే ఈ సేవలు కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much.